హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు నేటి స్త్రీ శక్తికి ప్రతీక సివిల్స్ టాపర్ శక్తి దూబే అనేటువంటి అంశాన్ని నవీన సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. నేటి స్త్రీ శక్తికి ప్రతీకనే సివిల్స్ టాపర్ శక్తి దూబే. ఇక వినండి ఈ అంశాన్ని. మార్పు కోరే శక్తి. గోడలకు ఉన్న బీటలు బలహీనతలు కావు, అవి కాంతి లోపలికి రావడానికి కారణాలు. శక్తి దూబేకు అత్యంత ఇష్టమైన మాటలు ఇవి. ఆమె దృష్టిలో బలహీనతలు అనేవి పరాజయాలకు కారణాలు కావు, కొత్త కొత్త మార్గాలను అన్వేషించడానికి మార్గాలు. ఈ మాటలను గాఢంగా నమ్మిన శక్తి దూబే మంగళవారం యూపీఎస్సి విడుదల చేసిన జాబితాలో దేశంలోనే ప్రథమ స్థానంలో నిలిచారు. మార్పు కోరే శక్తి. సాధారణంగా యూపీఎస్పీ పరీక్షలో మొదటి ర్యాంకుల్లో నిలిచిన వారు ఏళ్ల తరబడి చదువుతూనే ఉంటారు అని బయట ప్రపంచాన్ని పట్టించుకోరని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ శక్తి దూబే ప్రస్థానం చూస్తే వారి అభిప్రాయం ఖచ్చితంగా మారుతుంది. బెనారస్ హిందూ యూనివర్సిటీ అదే BHUలో చదువుతున్న సమయంలోనే హాస్టల్లో స్నేహితులతో కూర్చొని మన చుట్టూ జరిగే అనేక విషయాల గురించి చర్చించటం, అర్ధరాత్రి దూరంగా ఎక్కడో పోలీసు సైరన్ వినిపిస్తే నాకు ఏం పర్వాలేదు అనుకోవటం లాంటి రకరకాల ఘటనలు ఆమెను ముందుకు నడిపించాయి, విజేతగా నిలిచేలా చేశాయి. శక్తి దూబే స్వస్థలం ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్. ఆమె తండ్రి పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తారు, తల్లి గృహిణి. ప్రయాగ్రాజ్లో స్కూల్ చదువు పూర్తయిన తర్వాత శక్తి దూబే వారణాసిలోని BHUలో చేరారు. అక్కడ హాస్టల్ వాతావరణం తనకు అనేక పాఠాలు నేర్పిందంటారు శక్తి. స్టూడెంట్ డిబేటింగ్ కమిటీకి నేతృత్వం వహించటం వల్ల ఆమెకు అనేక కొత్త విషయాలు తెలియటం మొదలైంది. నాకు వ్యవస్థలు ఎలా పనిచేస్తాయో తెలుసుకోవాలనే కోరిక ఉండేది. వాటిని ఎలా మెరుగుపరచాలనే విషయాన్ని ఆలోచించేదాన్ని అంటారు శక్తి.
యూపీఎస్సీ పరీక్షలు రాయాలనే స్ఫూర్తి ఇతరులను చూసి వస్తుంది. కుటుంబంలో ఎవరైనా సివిల్ సర్వెంట్స్ ఉంటే వస్తుంది. కానీ ఈ శక్తికి మాత్రం క్యాంపస్లో రాత్రిళ్ళు అదనపు క్లాసులకు వెళ్ళి వస్తున్నప్పుడు పోలీస్ జీప్ దాని సైరన్ విన్నప్పుడు వచ్చింది. దూరంగా ఎక్కడో పోలీస్ పెట్రోల్ వాహనం, ఆ సైరన్ వింటే నాకు చాలా ధైర్యం కలిగేది. పబ్లిక్ సర్వీస్లో ఉంటే ప్రజలకు ఎంతో ధైర్యం ఇవ్వవచ్చు అనే ఆలోచన నాలో చాలా ఆలోచనలు రేకెత్తించింది అని అంటారు ఈ శక్తి దూబే. ఆ ఆలోచన పదే పదే రావటంతో నా కుటుంబ సభ్యులతో ఈ విషయం గురించి మాట్లాడాను. ధైర్యం కలగడం అనేది భావోద్వేగాలకు సంబంధించిన విషయం, కానీ దాని వెనుక ఒక బలమైన లాజిక్ ఉంది. ఈ రెండు కలిసి ఉన్నాయి కాబట్టే యూపీఎస్సి పరీక్షలు రాయాలి అని అనుకున్నాను. అమ్మ నాన్న నాకు అండగా నిలిచారు అని అన్నారు శక్తి. శక్తికి కవితలు రాయటం ఒక అలవాటు. సాధారణంగా కవయిత్రులు భావోద్వేగాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. కానీ శక్తి దానికి పూర్తి విరుద్ధం. తన అభిప్రాయాలను చాలా సూటిగా స్పష్టంగా చెబుతారు. సామాన్య ప్రజల అవసరాలను పట్టించుకోకుండా చేసే సంస్కరణల వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు అనేది ఆమె స్పష్టమైన అభిప్రాయం. మన దేశంలో పోలీస్ వ్యవస్థ 1861 పోలీస్ చట్టం పరిధిలోనే ఇంకా పనిచేస్తుంది. ఆ సమయంలో ఈ చట్టాన్ని ప్రజలను నియంత్రించడానికి ప్రవేశపెట్టారు, సేవ చేయటానికి కాదు. ప్రస్తుతం మన అవసరాలు వేరు, వాటికి తగ్గట్టుగా మారాలి. పోలీస్ వ్యవస్థలో సంస్కరణలు కానిస్టేబుల్ స్థాయి నుంచి మొదలవ్వాలి, ఉన్నతాధికారుల నుంచి కాదు అంటారు శక్తి. యూనిఫామ్ సివిల్ కోడ్ విషయంలో కూడా ఆమెకు స్పష్టమైన అభిప్రాయాలున్నాయి. యూపీ విషయాన్నే తీసుకుందాం. గ్రామీణ ప్రాంతాల్లో నివసించే మహిళలు అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. యూనిఫామ్ సివిల్ కోడ్ వల్ల మహిళలకు సమాన హక్కులు లభిస్తాయి, గృహహింస, కట్నాల కోసం వేధింపులు తగ్గుతాయి అని అంటారు ఆమె. అయితే దీనిని అమలు చేయటం అంత సులభం కాదు అనే విషయం కూడా శక్తి దూబేకు తెలుసు.
ఒకేసారి యూనిఫామ్ సివిల్ కోడ్ను అమలు చేస్తే విమర్శలు, వ్యతిరేకత రావచ్చు. అందరి అభిప్రాయాలు తీసుకొని నిదానంగా ప్రవేశపెడితే మంచిది అని అంటారు ఈమె. యూపీఎస్సిలో ఆమె అంతర్జాతీయ సంబంధాలను ఒక సబ్జెక్టుగా ఎంచుకున్నారు. ప్రస్తుత ప్రపంచంలో మన దేశానికి ఉన్న ప్రాధాన్యత గురించి ఆమెకు స్పష్టమైన అవగాహన ఉంది. పర్యావరణ విషయంలో మనం ఇతరులకు మార్గదర్శకంగా ఉన్నాం. అంతర్జాతీయ సోలార్ అలయన్స్ లాంటి వాటికి నేతృత్వం వహిస్తున్నాం అని చెబుతున్నారు శక్తి దూబే. ఇలా ఈమె విజయం నేటి స్త్రీ శక్తికి ప్రతీకనే సివిల్స్ టాపర్ శక్తి దూబే అనేటువంటి ఈ అంశాన్ని నవీన సౌజన్యంతో మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.